ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలోని త్రయోదశి తిథి రోజు పాపంకుశ ఏకాదశిని జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన రోజు విష్ణువు ఆరాధనకు అంకితమైనదిగా పరిగణిస్తారు. ఈ సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీ శుక్రవారం రోజున పాపంకుశ ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మత విశ్వాసాల ప్రకారం పాపంకుశ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సర్వ పాపాలు నశిస్తాయి. అలాగే శ్రీ మహావిష్ణువు సంతోషించి సంపదలను అనుగ్రహిస్తాడు. ఈ పాపంకుశ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద సూర్య యాగాలు చేసినంత పుణ్య ఫలితం పొందుతారు. కాబట్టి అక్టోబర్ మూడవ తేదీ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఏకాదశి పూజను చేసుకోండి. విష్ణుదేవుడి అనుగ్రహంతో మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. అంతేకాకుండా విష్ణుదేవుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. పాపంకుశ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసుకుంటే సకల కోరికలు నెరవేరుతాయి. ఏ ఇంట్లో అయితే ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీకు విష్ణుదేవుడు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో కుబేర ప్రాప్తి వరిస్తుంది. ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున మీరు స్నానం చేసేటప్పుడు రెండు లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే నరదిష్టి తొలగిపోతుంది. మీరు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఈ ఏకాదశి రోజున ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి ఈ రోజున పూజ చేసేటప్పుడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే మీరు చేసే పూజలో కూడా పసుపు రంగులో ఉండే చామంతి పూలను స్వామివారికి సమర్పించండి. ఈ ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు పూజ గదిలో అక్షింతలను పెట్టుకోండి. పూజ పూర్తయిన తరువాత ఆ అక్షింతలను తీసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోవాలి. అలాగే కొన్ని అక్షింతలను మీ బీరువాలో పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించి స్వామివారి పటం ముందు పిండి దీపం వెలిగించి దీపారాధన చెయ్యాలి. బియ్య పిండిలో పాలు పోసి ముద్దలాగా చేసి పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఏకాదశి రోజున పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక పూజలో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చెయ్యండి. ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి విష్ణుదేవుడి అనుగ్రహంతో కుబేర యోగం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే విష్ణు సహస్రనామం పఠించడం వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మన సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు పుట్టింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటికి ఉసిరి చెట్టును తెచ్చుకుంటే కుబేర యోగం లభిస్తుంది. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. మన హిందూ విశ్వాసాల ప్రకారం పాపంకుశ ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఉప్పు తినకూడదు. ఈ ఏకాదశి రోజు ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం. అలాగే ఈ ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు అని అంటారు. అలా చేస్తే ఆయుష్ తగ్గుతుంది. ఏకాదశి రోజున ముఖ్యంగా ఉల్లిపాయ, వెల్లుల్లి, అరటి పండ్లు, గుమ్మడికాయ, పెసరపప్పు, శనగపప్పు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పాపంకుశ ఏకాదశి రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఈ దీపాల్లో ఒక దీపం విష్ణుదేవుడికి, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ ఏకాదశి రోజు మీ ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలుగుతూ ఉంటే లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ప్రతి ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ రావి ఆకులో ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున రెండు రావి ఆకులను ఇంటికి తెచ్చుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే వృధా ఖర్చులు తగ్గుతాయి. ఏకాదశి రోజున ఉదయం నిద్రలేచిన తరువాత నుండి సాయంత్రం వరకు నిద్రపోకూడదు. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఏకాదశి రోజు మధ్యాహ్నం సమయంలో నిద్రపోతే మీ ఇంటికి పేదరికం మొదలవుతుంది. మన హిందూ మతంలో పేదలకు దానం చేస్తే చాలా మంచిదని అంటూ ఉంటారు. అయితే ఏకాదశి రోజున చేసే దానాల వల్ల అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున పేదవారికి దానం చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకూడదు. దీనివల్ల మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున ఇంట్లో వెన్నని కరిగించడం లేదా నెయ్యిని కరిగించడం చేయకూడదు. అలాగే ఈ రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో డబ్బు సమస్యలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉండాలంటే ఏకాదశి రోజున తులసి మొక్కకు దీపారాధన చేస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ముఖ్యంగా ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఏకాదశి రోజున భోజనం చేసేటప్పుడు కంచు పాత్రలను వాడకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.